కానీ అపవాది తండ్రి హృదయంలో అనేకమైన శోధనలు కలుగజేస్తున్నాయన. అయ్యా, వారి మనసు నీ వైపు లేకుండా నాయన, ఈ లోకం వైపు లేకుండా నాయన, వారి దృష్టి అంతా నీ మనస్సు వారి ఉంచమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, మా యందు నీ మాట నిలిచి ఉన్న యెడల మాకు ఏది ఇష్టమని అడిగితే నువ్వు ఇస్తానని సెలవిచ్చినావు నాయన. అయ్యా, మేము క్రైస్తవులుగా జీవిస్తుండగా నాయన, అయ్యా, మేము పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉండకుండా నాయన, నిజమైన క్రీస్తుని మేము ధరించుకొని జీవించలాగున నీ కృప దయచేయనైనా. నువ్వు పరిశుద్ధుడు కనుక నాయనా, మమ్మల్ని కూడా పరిశుద్ధంగా జీవించమని సెలవిచ్చినావు నాయన. మా దేహంలో తండ్రి, ఇచ్చిన అవయవాలలో తండ్రి ఏది కూడా పాపము చూడకుండా, పాపము తలంచకుండా నాయన, హృదయాలోచనలు పాపం లేకుండా నాయన, నీకు ఇష్టలుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నావు తండ్రి. మా ఇష్ట ప్రకారం మేము జీవిస్తే, క్రమం లేక అక్రమంగా జీవిస్తే ప్రభువా, నువ్వు నీకు ఇష్టలుగా జీవిస్తాం ప్రభువా. అలాంటి జీవితం మాలో నుండి ప్రతి ఒక్క బిడ్డకు తీసివేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నువ్వు మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అవును తండ్రి, మేము జాగ్రత్త గల వారమై ప్రభా నాయన, నిన్ను వెతికే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నీ యందు భయము కలిగి భక్తి కలిగి ప్రభు నాయన, నీ యందు జీవించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, రావాల్సిన బిడ్డలందరినీ నడిపించు నాయన. ఏ ఒక్క బిడ్డ నిర్లక్ష్యంగా ఉండకుండా నాయన, ఆ రోజులు మావి ఏడవ దినం దేవుని దినమని ప్రభా ప్రతి ఒక్కరు రావటానికి కృప దయచేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నీ దాసుని బలపరిచి నాయన, ఏడంతల ఆత్మ చేత నింపి నాయన, నీ బూరగా వాడుకోమని అడుగుతున్నాము నాయన. అయ్యా, నీ దాసుడు మాట్లాడేది కాదు నాయన, నువ్వే నీ దాసులతో మాట్లాడమని అడుగుతున్నావు నాయన. నీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి నాయన. నీ మాటలు మా జీవితాలను సరిచేస్తాయి నాయన. నీ మాటలు మాకు సమాధానం ఇస్తాయి నాయన. నీ మాటలు మమ్మల్ని పరలోకానికి చేరుస్తాయి నాయన. నీ మాటలు వినకుండా నాయన అపవాది అనేకమైన శోధనలు కలుగజేస్తున్నా నాయన, వాటినన్నిటినీ యేసునామములో దూరపరచమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క బిడ్డకు వినగలిగే చెవులను గ్రహించే మనస్సును దయచేయమని మిగిలిన సమయం నీ చేతులకు సమర్పించుకుంటూ యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. వెనక విన్న వాళ్ళందరూ ముందుకు రండి. ముందుకు రండి.
తలుపు కాడ నిలబడితే కష్టం, మీరెల్లా ముందుకు రారు. తలుపు కాడ.
దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి 27వ కీర్తన 4వ వచనం నుండి.
6వ వచనం చదువుకుందాం. మన మధ్యలో వరకు.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప గోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆయన ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడెను. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం నుండి మనకు దీవెనకరంగా మార్చునుగాక. దయచేసి కూర్చోండి.
ఎవరైతే వాక్యం శ్రద్ధగా ఉంటారో వాళ్ళు ముందుకు వచ్చి కూర్చుంటారు. వాక్యం వినకుండా నిద్రపోయేటోళ్ళు వెనక కూర్చుంటారు.
ఈ కీర్తన భాగమును ప్రియమైనటువంటి వారులారా, భక్తుడు దేవుని యందు విశ్వాసం ఉంచి అతని యొక్క స్థితిని దేవుడు బాగా హెచ్చించాడనమాట. అతని జీవితంలో చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటూ, చేసేటువంటి గొప్ప గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ ఏమని పాడుతున్నాడంటే, 4 చదవండి, 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని,
యెహోవా యొద్ద ఒక వరం అడిగి దానిని నేను వెదకుచున్నాను.
దానిని నేను వెదుకుచున్నాను,
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు
చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు
నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
యెహోవా మందిరములో నా జీవితకాలం అంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చూడండి, మరి ఒక ఆదివారం పూట చర్చికి రావాలంటే మనకి అబ్బాయిలు చర్చికి పోవాలా అని చెప్పేసి కొంతమంది, మీరు కానీ మీరు చాలా మంచివాళ్ళు, కొంతమంది బలవంతంగా చర్చికి వస్తారు అన్నమాట.
గమనించండి, కొంతమంది చర్చికి రావాలంటే అదేదో మింగడమైనటువంటి మాత్రమలే ఉంటుంది అన్నమాట కొంతమంది. కానీ భక్తులు ఏమంటున్నాడంటే, నేను దేవుని దగ్గర ఒక వరం అడిగి తిని. ఏ వరం అడుగుతున్నాడంటే ఆయన మిద్దెలా, మేడలా, బంగారా, గవర్నమెంట్ ఉద్యోగమా, ఏం కోరుతున్నాడు?
యెహోవా ప్రసన్నతను చూచుట, యెహోవా ప్రసన్నతను చూచుట
దేవా, నీ మందిరం నేను ఉండాలయ్యా, ఒకరోజు కాదు, నా జీవితకాలం అంతయు నీ మందిరంలో నేను ఉండాలయ్యా అన్నాడు.
నా జీవితకాలం నేను యెహోవా మందిరం
గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో మనకు నిజమైన మనశ్శాంతి దొరుకుతుంది, నిజమైన శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. మనము ఎటువంటి బలహీనతతో ఉన్నా శనివారం చేసుకోవడం అంటే శనివారం మనము సిద్ధపరచుకోవడం అన్నమాట. ప్రభువా, రేపు ఆదివారం నాకు ఎలాంటి ఆటంకము లేకోకుండా, ఎలాంటి సమస్యలు కలుగుకోకుండా, అపవాది ఆటంకములు ఆగిపోకోకుండా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధన చేయాలయ్యా, నిన్ను ఘనపరచాలయ్యా, నీ యొక్క ఆశ మనలో ఉండాలా. ఎప్పుడెప్పుడు ఆదివారం వస్తుందా అని ఆదివారం ఎదురు చూడాలన్నమాట. సమాజంలో కూడి భక్తులతో కూడి నేను దేవుణ్ణి ఆరాధన చేయాలి మనస్ఫూర్తిగా, నాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపం చేసుకుని హృదయపూర్వకంగా ఆయన ఆరాధన చేయాలని ఒక తపన మనలో ఉండాలన్నమాట. చూడండి, ఈ భక్తులు ఏమంటున్నారంటే, దేవుని దగ్గర ఒక వరం అడుగుతున్నా నేను. ఏ వరం అంటే, నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళి మందిరంలో నేను గడపాలి అని. గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇతనికి బంగారు ఉయ్యాలు ఉండవచ్చు, అవునా కదా చెప్పండి?
రాజు కాబట్టి
రాజు కాబట్టి అందులో అప్పుడు బంగారు విరివిగా దొరికేది కాబట్టి బంగారు ఉయ్యాళ్ళు ఊగుతూ ఉండొచ్చు కదా. ఇప్పుడు రాజు అంటే అతని కోసం ఎంతోమంది వస్తారు కదా. ఒక ఎమ్మెల్యే అంటే ఆ ఎమ్మెల్యే ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎంతమంది ఉంటారు రోజుకి చెప్పండి? ఒక రోజుకి ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు,
ఒక ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే ఇంటికి తెల్లవారు లేచి నుంచి పొద్దు గంటల వరకు 10 గంటల వరకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఉంటారు.
అయితే రాజు అయితే ఇంకా రాజు దగ్గరికి రాజు కోసం, న్యాయం కోసము, సలహాల కోసము, సహాయం కోసము మరి ఎంతోమంది వస్తూ ఉంటారు. బంధువులు ఒకవైపు, కుటుంబీకులు ఒకవైపు, స్నేహితులు ఒకవైపు, మరి ప్రజలు ఒకవైపు. ఆయన్ను టైం లేకోకుండా ఎన్నో విధములుగా ఆయనకు బిజీ బిజీ చేసి ఉండవచ్చు అనమాట. అయితే ఆ పనులన్నీ చేస్తున్నాడు పక్కన పెట్టి ముందు ఎక్కడ కావాలి నాకు? దేవుని సన్నిధి కావాలి.
చూడండి, ఒక రాజుకి మందిరంలోకి వెళ్ళి గడపడకు సమయం ఉంటుందా? ఒక చిన్న ఉద్యోగస్తునికే ఉద్యోగం ఉంది నాకే, నాకు టైం దొరకదు అంటారు అన్నమాట. గమనించండి, చిన్న ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా ఉంటే గిన ఆ ఉద్యోగాన్ని పే చేసుకొని దేవుని సన్నిధి రాకోకుండా కొంతమంది ఆటంకపరచబడతా ఉంటారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈయన మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అవన్నిటి గురించి ఆలోచించకుండా ఆయన దేవుని దగ్గర ఏమడుగుతున్నాడంటే, నేను ఒక వరం అడుగుతున్నాను, నా దేవుని మందిరంలో నేను ఉండాలా, ఒక రోజు కాదు, ఒక వారం కాదు, నా జీవితకాలం అంతయు నా దేవుని మందిరంలో నేను ఉండాలా అని ఒక ఆశయమును, ఒక ఆశను, ఒక కోరికను ఇక్కడ వెళ్ళపరుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవిత కాలంలో కూడా మన దేవుడు నాకు ఏం చేశాడు, ఏమి చేశాడు అని దాన్ని ఆలోచించబోకుండా మనకు దేవుడు ఏమిచ్చినాడో ఏమి ఇవ్వలేదో దాని గురించి కాకోకుండా నన్ను సృష్టించింది దేవుడు, నన్ను కలిగేసింది దేవుడు అని మనము గుర్తెరిగి జ్ఞానం పెట్టుకోవాలా. గమనించండి, యెషయా గ్రంథం 45:12 ఏమని రాయబడిందంటే, భూమిని కలిగేసిన వాడు నేనే, దాని మీద నరులను చేసింది నేనే అంటున్నాడు వాక్యములో.
భూమిని కలుగు చేసిన వాడను, కలుగు చేసిన నేనే, దాని మీదనున్న నరులను నేనే సృజించి
భూమిని కలగజేసిన వాడను నేనే, దాని మీదనున్న నరులను నేనే సృష్టించినాను. ఆయన మన సృష్టికర్త, ఆయన మనం చేసుకున్నాడు. గమనించండి, ఈ లోకమంతటిని దేవాదేవుడు ఎలా సృష్టించాడని బైబిల్లో రాయబడింది?
తన నోటి మాట చేత,
నోటి మాటతో. మనుషులని తన పోలికలో తన స్వరూపములో మనల్ని దేవుడు చేసుకున్నాడు.
తన పోలికలో, తన స్వరూపము
గమనించండి, సృష్టి అంతటిని ఎవరి కోసం దేవుడు చేశాడు?
మనిషి కోసం చేసి
మనిషి కోసం. మనిషిని ఎందుకు సృష్టించినాడు?
దేవుని మహిమ కలుగు
దేవుడిని మాట విని దేవుని మాట ప్రకారము జీవించాలని, దేవుని ఉద్దేశాలు, దేవుని యొక్క ఆలోచనలు తెలుసుకుని దేవుని మాట ప్రకారం జీవించాలని దేవుడు మనసు చేసుకున్నాడని మనం మర్చిపోవద్దు. అందుకనే భక్తుడు ఏమంటున్నాడంటే, అలా తనకి ఎన్ని పనులున్నా ఎన్ని బాధ్యతలున్నా అవన్నిటి గురించి ఆలోచించుకోకుండా ఏమంటున్నాడంటే, నేను దేవుని దగ్గర వరం అడుగుతున్నాను, ఆ వరం నేను పొందాలనుకుంటున్నాను. ఆ వరం ఏంటంటే, నా దేవుని మందిరంలో నేను
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
యెహోవా ప్రసన్నత చూడాలా, ఆయన ఆలయం నేను ధ్యానించాలా, నా జీవితకాలం అంతయు యెహోవా మందిరములో. చూసారా, యెహోవా మందిరములో మన నిర్లక్ష్యం చేయకూడదు అన్నమాట. మందిరంలో మనం కనపడాలి. ఆయన మందిరంలోనికి వచ్చినప్పుడు దేవాదేవుడు మన పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తాడు. ఇదిగో నన్ను గురించి చూడు, ఎంత ఆశగా వచ్చింది నా కుమార్తె, నా కుమారుడు అని చెప్పేసి మనం దేవుని కోసం ఏం చేస్తామో, ఎంత భక్తి చేస్తామో, ఎంతగా మనము ఆయన కొరకు ప్రయాసపడతామో దాన్ని దేవుడు గమనిస్తాడు, గుర్తిస్తాడు, తగినట్టుగా దేవుడు తన ఆశీర్వాదములు అనుగ్రహిస్తాడు. అది ఆ మాట చెప్తున్నాడు ఇక్కడ. తర్వాత మాట,
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును.
ఆపత్కాలమున ఆయన నన్ను దాస్తాడు. చూడండి, ఎందుకంటే మన జీవిత కాలంలో కష్టదినాలు, నష్టదినాలు, ఆపత్కాలాలు ఎప్పుడు వస్తాయి మనిషికి? అమ్మ ఎప్పుడు వస్తాయమ్మా?
ఎప్పుడు వస్తుంది
కూడండి, మనకి ఎప్పుడు అందరికీ వస్తాయి?
చెప్పలేము.
చెప్పలేము. మన సమస్యలు ఎప్పుడు వస్తాయి?
చెప్పలేము.
రోజులో ఎప్పుడైనా రావచ్చు అన్నమాట. అయితే ఇతనికి నిరీక్షణ ఏంటంటే, ఆపత్కాలం వచ్చిన నా దేవుడు వాటి నుండి విడిపిస్తాడు. అండరేఖలు వచ్చినా అలాగే నన్ను విడిపిస్తాడు అని నిరీక్షణతో మాట్లాడుతున్నమాట మాట అన్నమాట. 23 కీర్తన ఏమంటారంటే, యెహోవా నా కాపరి, నాకు ఏమీ లేదా,
నాకు లేమి కలగదు, నాకు లేమి కలగదు, నాకు లేమి కలగదు.
లేమి నాకు కలుగదు, ఎందుకంటే నాకు ఆయన కాపరిగా ఉన్నాడు. ఇప్పుడు గొర్రెకి ఏం అవసరమో ఎవరు చూసుకుంటారు?
గొర్రెల కాపరి
గొర్రె కాపరి చూసుకుంటాడు. అట్లా గొర్రెలకు ఏం అవసరమో కాపరి చూసుకుంటారో అట్లాగానే యెహోవాయే నాకు కాపరి, కాబట్టి నాకు లేమి లేకోకుండా, కరువు లేకోకుండా చూసుకుంటాడు. అండరికం వచ్చిందా మోకాళ్ళకి ప్రభువా నాకు సహాయం చేయ ప్రభు అంటే ఎల్లవేళ కూడా ఆయన మరి వినుట కొరకై వేగిరపడుతున్నాడు. ఎప్పుడెప్పుడు మనము ఆయన ప్రార్థన చేయాలో, ఎప్పుడెప్పుడు పాటలు పాడాలా, ఎప్పుడైనా కీర్తించాలని ఆయన వేచి ఉన్నాడు. ఆయన పిలిచిన వెంటనే దేవుడు మన పక్షమున ఉండి మనకు సహాయం చేయట కొరకై ఆయన సిద్ధముగా ఉన్నాడని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఆపత్కాలం వచ్చినా కానీ నేను భయపడను, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని అంటున్నాడు భక్తుడు అన్నమాట. ఇక తర్వాత మాట,
తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును.
దాచును, ఎక్కించును. ఆశ దుర్గం మీద అంటే నన్ను ఈ కష్టాల ఊబిలో నుండి, నష్టాల ఊబిలో నుండి, అందరికి ఊబిలో నుండి నన్ను విడిపించి నన్ను పైకి ఎక్కిస్తాడు.
మంచి స్థితికి ఎక్కిస్తాడు, మంచి స్థానము ఎక్కిస్తాడు నన్ను అంటున్నాడు భక్తుడు అనమాట. ఇంకా
ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా శత్రువులు ఉన్నారు, అయితే వారందరి మీద నాకు విజయం ఇస్తాడు నా దేవుడు అంటున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఈ మాట చూడండి ఎంత చక్కగా ఉందో. ఏంటి ప్రభుని నమ్ముకున్నప్పటి నుంచి అన్ని కష్టాలే, రోజు కష్టాలే అని చెప్పేసి బాధపడుతూ దుఃఖపడుతూ నేల లోపల దేవుని మీద ఏమంటాడంటే, ఎంతమంది నాకు శత్రువులుగా ఉన్నా వారందరి మీద నాకు విజయం ఇస్తాడు నా దేవుడు అని పలుకుతున్నాడు అనమాట. మనకు అనారోగ్యం వస్తే మనం ఏమని పలకాలా? ఏం ప్రభువా, నేను నీ బిడ్డను కదా, నాకే రావాలా అనారోగ్యం అని మనం బాధపడకూడదు.
యేసయ్య
నా దేవుడు నా అనారోగ్యాల నుండి విడిపిస్తాడు. ఎంతో మందిని విడిపించిన దేవుడు నన్ను ఎందుకు విడిపించాడు అని నిరీక్షణతో విశ్వాసంతో మనము పలకాలి. మన నోటిలో ఎప్పుడు కూడా నిరుత్సాహ మాటలు మాట్లాడొద్దు, అవిశ్వాస మాటలు మాట్లాడొద్దు, భక్తి మాటలు మాట్లాడొద్దు. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నాకు సాయం చేస్తాడు, నా పరిస్థితులను నన్ను లేవనెత్తుతాడు, నేను ఒకవేళ భూమిలోకి దిగబడిపోయినా లేకపోతే దేవుడు నాకు ఉన్నాడని నిరీక్షణతో విశ్వాసంతో మనము పలకాలి. ఆ మాటలు నువ్వు ఎంత విశ్వాసంగా మాట్లాడతావో అంతగా నీకు కలుగుతాయి అన్నమాట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడు నిరుత్సాహంగా, అవిశ్వాసంగా, దేవుడు నమ్మలేని విధంగా మనం మాట్లాడకూడదు. అన్ని విషయంలో దేవుడు నాకు సాయం చేస్తాడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడని ఒక నమ్మకం కలిగి ఉండాలన్నమాట. ఆయన విడవడు, ఎడబాయడు.
ఎడబాయడు.
తల్లి అయినా మరచిన మరచు, తల్లి అయినా మరచిన మరచు, నేను నిన్ను మరువననినా, నేను నిన్ను మరువననినా, నమ్మకమైన నా ప్రభువా, నమ్మకమైన. జై జై యేసు రాజా, జై జై రాజాది రాజా, నీకే జై జై రాజాది రాజా, నీకే జై జై. ప్రియమైనటువంటి వారారా, దేవాది దేవుడు మన జీవితాలలో గొప్ప వెలుగును అనుగ్రహించే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. తల్లి మరిచినా తండ్రి మరిచినా మరువని దేవుడు, మారని దేవుడు, విడవని దేవుడు, ఎడబాయని దేవుడు. మనమే సమస్యలు వస్తే, ఇబ్బందులు వస్తే కృంగిపోతాం, అలసిపోతాం. మనము మన కష్టం వైపు చూడవద్దు, లేని వైపు చూడవద్దు, శత్రువు వైపు చూడొద్దు, అనారోగ్య వైపు చూడొద్దు. మనం ఎక్కడ చూడాలి?
యేసయ్య వైపు చూడాలి మనము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక ఆయన కొంచెం పాత విశ్వాసే పాస్టర్ గారి దగ్గర వచ్చి, అయ్యా నేను దేవుడు నమ్ముకున్నప్పుడు అన్ని కష్టాలే, తూర్పు నుంచి కష్టాలు, పడమర నుంచి కష్టాలు, ఉత్తరం నుండి కష్టాలు, దక్షిణం నుండి కష్టాలు, చుట్టూ కష్టాలే అయ్యా నాకు, ఏ బ్రతుకు ఏ బ్రతుకు అని చెప్పేసి బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటే అప్పుడు ఒక నిమిషం ప్రార్థించారంట పాస్టర్ గారు. ఏమయ్యా ఎన్ని కష్టాలు ఉన్నాయంటే ఎన్ని కష్టాలు ఉన్నాయని నీకు అని అడిగాడంట పాస్టర్ గారు ఆ యొక్క విశ్వాసిని. అడిగితే, అయ్యా నేను చెప్పుకోలేని కష్టాలు ఉన్నాయా నాకు, నా చుట్టూ కష్టాలే అయ్యా, నా చుట్టూ కష్టాలయ్యా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అయితే నువ్వు చుట్టూ కష్టాలున్నా పైన మాత్రం ఓపెన్గా ఉంది కదా నీకు, ఆకాశం ఎంత ఓపెన్గా ఉంది కదా, నువ్వు అక్కడ చూడయ్యా, నువ్వు అక్కడ చూస్తే ఇవన్నీ ఏమైపోతాయి? పటాపంచలైపోతాయి. అది మనం నేర్చుకోవాలి ప్రియమైన వాళ్ళారా. మనం ఎన్ని పరిస్థితుల్లో ఏ కష్ట సమయంలో ఉన్నా మనకు రక్షించే దేవుడు, విడిపించే దేవుడు మనకు ఉన్నారని మనం మర్చిపోకోకుండా, పైన ఓపెన్గా ఉంది దేవుడు ఎప్పుడు ప్రార్థన చేయమని చెప్పాడు మనల్ని?
ఎడతెగక ఎడతెగక
ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, దాని టైం ఎప్పుడు?
10 గంటలు.
10 నుండి 5 వరకు. 10 నుండి 5 వరకు బోర్డు ఉన్నా మనం 10 గంటలకు పోయామనుకో ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఒకవేళ ఉన్నా మనకు ఎంట్రన్స్ జరగకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
గమనించండి, ఒక అధికారిక పోవాలనుకోండి, వాళ్ళకు ఒక టైం ఉంటుంది అన్నమాట. ఆ టైంలో కూడా మనం వెళ్ళాలి. టైం మీరితే మనకు వాళ్ళు దొరకరు. కానీ మన సృష్టికర్త దేవుడు ఎల్లవేళలా ఏ టైంలోనైనా ఆయనను వేడుకుంటే మన ప్రార్థన విని, మన విజ్ఞాపన విని, మన ఆలాపన విని, మనకు అన్ని విధముల సహాయం చేయట కొరకై సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎటువంటి పరిస్థితులు నిరుత్సాహపడవద్దు, అలసటపడవద్దు, బలహీనపడవద్దు. ధైర్యం వహించి ఈ భక్తులను మనం మాట్లాడాలి. నా దేవుడు శత్రులన్నింటినీ నన్ను విడిపిస్తాడు, ఆయన మందిరికి వస్తాను, ఆయన మందిలో నేను ఉత్సాహధ్వని చేస్తాను. ఏమంటున్నాడు?
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను.
చేయించు బలు అర్పించెదను, నేను పాడతాను, యెహోవాను గురించి స్తుతి గానము చేసేదను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత శత్రువు ఉన్నా నన్ను విడిపిస్తాడు, నన్ను విడిపిస్తాడు. ఆయన ముందు చేరుకుంటాను, పాటలు పాడతాను, కీర్తిస్తాను, ఆరాధిస్తాను అని చెప్పి ఎంత విశ్వాసంగా మాట్లాడుతున్నాడు ఈ భక్తుడు అన్నమాట. అలాంటి విశ్వాసము జీవితం మనకు కావాలనేది దేవుని కోరిక. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు మనకున్నాడు. గొప్ప నామం యేసు నామము, గొప్ప నామం, గొప్ప నామం యేసు నామము. గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు మనకున్నాడు. గొప్ప నామం యేసు నామము, గొప్ప నామం యేసు నామము, గొప్ప నామం యేసు నామము. కీర్తన భాగం అయిపోయింది. ఇప్పుడు మనము ముఖ్యమైనటువంటి వాక్య భాగంలోకి వెళ్దాం. ఒక రెండే రెండు వచనాలు చెప్పి మనం ముందుకు కొనసాగిపోదాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు, 2 వచనాలు. మత్తయి సువార్త 10 నుండి 12 వచనాలు.
వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి
వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు వద్దకు
తరువాత చాలు, అది రెండు వచనాలు అన్నమాట. సమర్పించిరి, సాగిలపడి ఆయనకు పూజించి వారి పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోలమును కానుకలుగా అర్పించిరి.
బోలము కానుకలు.
ఈరోజు ఈ పాట అన్నమాట. ఇది వాక్యాంశం అన్నమాట. ఈరోజు ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మనందరికీ ప్రోత్సాహకరముగా, మనందరికీ దీవెనకరముగా, మనందరికీ ఈ వాక్యం ఆశ ఉన్నట్లు ప్రార్థిస్తున్నాం. తల వంచి కళ్ళు మూసుకో. పరిశుద్ధ దేవా, ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా, ధ్యానకీర్తన ద్వారా నీ నామాన్ని స్మరించి కొనియాడే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము దేవా. మరికొద్ది నిమిషములు జ్ఞానం గురించి, వారు చేసేటువంటి పని గురించి ప్రభు మేము చదువుకున్నాం. దేవా, ఈ మాటల నుండి మా అందరికీ కావాల్సినటువంటి వర్తమానాన్ని మాకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రిస్మస్ దినములలో మా అందరికీ కావాల్సినటువంటి వర్తమానం మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని మేము సమర్పించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. వస్తే వచ్చి ఆఫ్ అయిపోయింది.
అవునా?
ప్రియమైనటువంటి వాళ్ళారా,
లైవ్లోనే ఉంది. పెట్టే మళ్ళా కాదు.
మనం ఇప్పుడు ఏ దినములలో ఉంటున్నా? క్రిస్మస్ దినములలో మనం ఉంటున్నాం. మనం క్రిస్మస్ దినములలో మనం ఉంటున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, 1969 నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఒక శాస్త్రజ్ఞుడు చంద్రమండలానికి ఫస్ట్ వెళ్ళాడంట. ఆయన
మొట్టమొదటి
మొట్టమొదటి వ్యక్తి అన్నమాట.
చంద్రమండలంలో అడుగు
చంద్రమండలంలో అడుగుపెట్టి అక్కడ హల్లెలూయా అని కేకలేశాడంట.
పెట్టి
ఈయన క్రైస్తవుడు అన్నమాట. ఈ క్రైస్తవ సైంటిస్టు చంద్రమండలానికి వెళ్ళి మొట్టమొదటిగా అక్కడ అడుగుపెట్టి దేవుని నామాన్ని స్తుతించి ఘనపరిచినాడు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఆయన అభిమానులు, ఆయన తెలిసిన వారు, మరి ఆ యొక్క దేశస్థులు అందరూ కలిసి ఒక సన్మాన సభ ఏర్పాటు చేశారన్నమాట. సన్మాన సభ ఎందుకు? నీవు త్యాగం చేసి ఇంత డబ్బు ఖర్చు పెట్టి అక్కడికి నువ్వు వెళ్ళి ఈ చంద్రమండలంలో ఫస్ట్ అడుగు పెట్టావు కనుక, అంత పైకి వెళ్ళిపోయి ఈ విధంగా నువ్వు చేశావు కనుక నీకు వందనాలయ్యా అని చెప్పేదానికి, ఆయనను ప్రశంసించేదానికి, ఆయన మెచ్చుకునేదానికి ఒక సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆ సన్మాన సభ ఏర్పాటు చేయబడినప్పుడు వాళ్ళందరూ కూడా ఆయన్ను ఆహ్వానించారు. స్టేజ్ మీదకి ఎక్కినాడు. అయ్యా, నీవు ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా నీవే ఆ యొక్క చంద్రమండలానికి వెళ్ళి నువ్వు అక్కడ అడుగు పెట్టావు కదా, మరి నీ అనుభవం గురించి మాకు కొన్ని మాటలు చెప్పయ్యా అని చెప్పేసి ఆయన్ను అడిగారు అన్నమాట. నీ ఎట్లా ప్రయాణం చేసినావు, ఏం కలిగింది నీకు, నీకు ఎట్లా అనుభూతి కలిగింది అక్కడ పోయినందుకు అని అనుభవం గురించి చెప్పండి అయ్యా అని చెప్పేసి ఆయనకు మైక్ ఇస్తే, అప్పుడు ఆయన ప్రపంచంలో మొట్టమొదటిగా నేను ఎంతో ప్రయాసపడి చంద్రమండలంలోకి వెళ్ళి అక్కడ అడుగు పెట్టాను, నాకు సంతోషంగా ఉంది. తర్వాత మరొకరు మరొకరు వస్తారు, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క చంద్రమండలంలో అడుగు పెడతారు. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే, తన పరలోకాన్ని వదిలిపెట్టి ఈ భూలోకంకి వచ్చాడు ఒక ఆయన, ఆయనే యేసు ప్రభువు అని చెప్పాడంట ఆయన. దేవునికి స్తోత్రం. ఆయనే యేసు ప్రభువు వారు. ఆయన తన పరలోకాన్ని వదిలిపెట్టి ఈ భూమి మీద అడుగు పెట్టాడు.
నేను భూమి మీద నుండి చంద్రమండలం మీద అడుగు పెట్టాను, మంచిదే, నాకు సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అయితే నా తర్వాత మరొకరు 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 అక్కడ వెళతారు, అక్కడ చూస్తారు, అడుగు పెడతారు. అప్పుడు నేనేమవుతాను? నార్మల్ అయిపోతాను. కానీ ఈ ప్రపంచంలో ఎవరు చేయనటువంటి గొప్ప కార్యము దేవుడే మానవుడుగా భూమి మీద అడుగు పెట్టాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు అని చెప్పాడంట ఆ యొక్క.